Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. గోర్ బంజారాలు జరుపుకునే పండుగలలో ఒకటైన తుల్జా భవానీ పండుగ ప్రతి గోర్ బంజారా కుటుంబంలో ప్రతి సంవత్సరం వైశాఖ జ్యేష్ఠ మాసంలో జరుపుకుంటారు. మొదటగా తుల్జా భవానీ పాలనతో శుద్ధి చేసి సాయంత్రం సమయంలో మొక్కులు చెల్లించుకుంటారు. మరియు రాత్రంతా జాగారం చేసి ఆటపాటలతో తుల్జా భవానీ కొలుస్తారు. ఇందులో భాగంగా హన్మకొండలోని వడ్డెపల్లి శివారు ఉషోదయ కాలనీలోని లావుడియా హేమానాయక్ గారి ఇంట్లో ఈరోజు ఘనంగా జరుపుకున్నారు. ఈ పండుగకు బంధువులు, స్నేహితులు ఆహ్వానించి భోజనాలు వడ్డిస్తారు. ఈ పండుగ మన పూర్వీకుల నుండి సాంప్రదాయంగా జరుపుకుంటున్నారు. గోరు బంజారాలు జరుపుకునే పండుగలలో అతి ముఖ్యమైన అతి ముఖ్యమైనదిగా భావిస్తారు. తుల్జా భవానీ దేవాలయం మరాఠీ అనే భవానీ దేవతకు అంకితం చేయబడిన హిందూ దేవాలయం. ఇది భారతదేశంలోని మహారాష్ట్రలోని ఉస్మానాబాద్ జిల్లాలోని తుల్జాపూర్లో ఉంది. ఇది యాభై ఒక్క శక్తిపీఠాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇది సోలాపూర్ నుండి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయానికి పదకొండవ శతాబ్దం మరాఠీలోని బుద్ధరుద్ర దేవాలయాన్ని నిర్మించిన ఆలయ పూజారి హక్కులను క్రమంగా మరాఠీ అయిన the Tulja Bhavani దేవిని వివిధ ప్రాంతాల్లో తుల్జా త్వరిత ఏడుగురు అక్కా చెల్లెళ్ళ అవతారం పేర్లు తుల్జా, మేరేమా, మరేమా, అంబ, కమలక్క, అమలక్క, అశోధర, బలంగా ఈ ఏడుగురిలో ఒక అవతారంలో దూలంగా అని పిలుస్తారు. ఈ దైవ కార్యక్రమానికి లావుడియా రాజానాయక్, లావణ్య పల్లవి, పల్లవిభాయ్, లావుడియా రాము నాయక్, శారదాబాయ్, గూగులోత్ వెంకన్న, భిక్షం మరియు కాలనీవాసులు ఘనంగా పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు.